Hi friends, welcome to our channel. Friends, ఇవాళ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి అదేవిధంగా ప్రజలకి కూడా ఇంటి వద్దకే వచ్చి ఈ నెల 30 నుంచి పంపిణీ అయితే చేయబోతున్నారండి. ఏంటి పంపిణీ చేయబోతున్నారు, ఎవరెవరికి పంపిణీ చేయబోతున్నారు అనేది క్లారిటీగా అయితే చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి, లాస్ట్ దగ్గర చూడాలి. మన ఛానల్ ఎవరైతే మొదటిసారి విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఈ నెల 30 నుంచి ఇంటింటికి వాటర్ స్లిప్స్ పంపిణీ చేయడం జరుగుతుందని ఎన్నికల అధికారి కాకినాడ జిల్లా కలెక్టర్ నివాస్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. మే 13న జరగనున్న ఎన్నికలకు సంబంధించి వాటర్ స్లిప్లను పంపిణీ చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకున్నట్లు వెల్లడించారు. ఇక్కడ చూశారు కదండి. సో ఎవరైతే ఇక్కడ ఓటర్లు ఉంటారో ఈ నెల 13న అసెంబ్లీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి కాబట్టి సో అందరికీ కూడా వాటర్ స్లిప్లు అయితే పంపిణీ చేయడం జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉండే అందరికీ కూడా ఇదే విధంగా స్లిప్లు అయితే ఇంటింటికి వచ్చి పంపిణీ అయితే చేయడం జరుగుతుందండి. సో మీ స్లిప్పులు తీసుకుని మీరైతే ఓటు వేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గుర్తు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.